Medchal జిల్లా కాప్రా మండలం జవహర్ నగర్ లోని అంబేద్కర్ నగర్ లో టీఆర్ఎస్ నాయకుడు గున్నా రవి మరియు మహిళా నాయకురాలు సంధ్యారాణి ఆధ్వర్యంలో సుమారు 200 మంది పేదలకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. టీఆర్ఎస్ ప్రభుత్వం జవహర్ నగర్ లో పేద ప్రజలను గుర్తించి అన్నపూర్ణ పథకాన్ని జవహర్ నగర్ లో అమలు చేయాలని ఈ సందర్భంగా గున్నా రవి కోరారు. ఈ కార్యక్రమం ఈ నెల 23వ తేదీ వరకు కొనసాగుతుందని, ఈ కార్యక్రమంలో ప్రజలందరూ పాల్గొనాలని తెలిపారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమం అన్నదాన కార్యక్రమం చేపట్టింది. మన సోమవారం రోజు కలెక్టర్ ఆఫీస్లో కేసీఆర్ గారు ప్రవేశపెట్టిన 5 రూపాయల ఫుడ్, 5 రూపాయల భోజనం కోసం అన్నపూర్ణ భోజనం గురించి దరఖాస్తు కలెక్టర్ ఆఫీస్లో లెటర్ ప్యాడ్ మీద సమర్పించాము. సరే, గవర్నమెంట్ ప్రాసెస్ కాబట్టి జర వెనక ముందు అవుతుంటుంది. ఇప్పుడు మా SC ST BC minority welfare association committee మహిళలు 10 మంది ఉన్నారు. మనిషికి 1000 రూపాయలు వేసుకొని 10,000 చొప్పున ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. ఈ స్టార్ట్ చేయడం అన్నదాన కార్యక్రమం ఏడదాకా పోతుందో, ఎవరైనా డొనేషన్ ఇచ్చే వాళ్ళు ఉండనివ్వండి, డొనేషన్లు ఇచ్చినా కూడా మేము ఇది చేస్తుంటే మేము పొలిటికల్ ఏం కాదు, మా ప్రత్యేకంగా మా సొంత నిర్ణయంతో ఆలోచనతో మా ఇందిరా రాజీవ్ నగర్ బస్తీవాసులము గరీబ్ వాళ్ళకి తీసుకున్న నిర్ణయం ఇది. ఏదో మాకు రాజకీయంగా అది కావాలి ఇది కావాలని మేము కొట్లాడతలేము. పేదవానికి కడుపు నిండా అన్నం పెట్టి మాకు ఇది చేసుకోవాలన్న ఆలోచనతోటి ఈరోజు ఇది ప్రవేశపెట్టినాం. ఈ యాత్ర ఏడదాకా పోతుందో కొనసాగుతుందో మీరు కూడా మా వెనక ఉండి మహిళలు సహకరించిన వాళ్ళు కానీ, ప్రెస్ మిత్రులు కానీ, మీడియా మిత్రులు కానీ దయచేసి చెప్పడం ఏమనగా ఇది పెద్ద ఎత్తున చేయండి. పెద్దవారికి కేసీఆర్ గారిని కానివ్వండి, కేటీఆర్ గారు కానివ్వండి, మన మల్లారెడ్డి మినిస్టర్ గారు కానివ్వండి, వాళ్ళందరూ కలెక్టర్ దృష్టి, ఎంఆర్ఓ దృష్టికి, అందరు దృష్టికి తీసుకుపోవాలన్నట్టు మా యొక్క మనవి.
అన్నపూర్ణ 5 రూపాయలు ఫుడ్ వల్ల ఎంతో పేదవాళ్ళు కూడా చాలా మంది బతుకుతున్నారు, తింటున్నారు. ఆటో కొట్టే వాళ్ళు కానీ, రిక్షా దొక్కేటోళ్ళు కానీ, కూలి పని చేసుకున్నారు వాళ్ళు కానీ టయానికి ఇంత ఫుడ్ పెడుతున్నాడు కాబట్టి కేసీఆర్ కూడా చల్లగా భగవంతుడు కాపాడాలని ఈ యొక్క కార్యక్రమం మేము కూడా చేపట్టాం. మా ఇందిరా రాజీవ్ నగర్ బస్తీవాసులము దీన్ని కొనసాగించాలన్నట్టు మా యొక్క ప్రార్థన.
నమస్తే అండి. మేము SC, ST, BC minority welfare association మహిళా మండలి వాళ్ళము. ఇక్కడ మేమందరము కలిసి తలాకు మాకు తోచినంత ఎంత ఉంటే అంత, తలా 500, 1000 రూపాయలు అట్లా మేము చందలాగా వేసుకొని ఈరోజు ఇక్కడ అన్నదాన కార్యక్రమం హనుమాన్ జయంతి రోజు చేయాలనుకున్నాం. ఈరోజు స్టార్ట్ చేసినాము. ఇక మీద ఎవరైనా దాతలు కరుణించి ఈ అన్నదాన కార్యక్రమాన్ని ఇట్లే కంటిన్యూ చేయాలనుకుంటే వారంలో 3 రోజులండి, శుక్రవారము, మంగళవారము, ఆదివారము, వారంలో 3 రోజులు ఈ అన్నదాన కార్యక్రమం చేయాలని మేము నిర్ణయించుకున్నాము. పేదలకు మా యొక్క సేవను అందించాలనుకుంటున్నాం, అంతేనండి. దీని నుండి ఎలాంటి రాజకీయం కానీ ఏది మేము ఆశించట్లేదు.
ఇది 20 రూపాయలు 100 రూపాయలు కూడా వేసుకోండి.
మాతో అయినంత వరకు మేము సేవ చేయడానికి ముందుకు వచ్చినాము. ఎవరు చేయాలని నిర్ణయించుకున్నా మాతో సహకరించి మాకు దాతలుగా నిలిచి ఈరోజు ప్రతి ఒక్క పేదవాడికి ఒక్క పూటైనా కనీసం కడుపు నిండా భోజనం పెట్టే అవకాశం మాకు వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. గున్న రవి గారు, గున్న సంధ్యారాణి గారు ఇది 5 రూపాయల భోజనం కోసం కమిషన్ గారికి అప్లికేషన్ పెట్టారు. అది ఇప్పటివరకు అందుబాటులో రాలేదని పొద్దున్న ఈ ఒక అన్న కార్యక్రమం అనేది స్టార్ట్ చేశారు. ఇక్కడ మాకు వీలైనంత వరకు అందరు మహిళలను కలిపి మేము స్టార్ట్ చేశాము. మీరు కూడా ఇది కలెక్టర్ దాకా వెళ్ళాలనేసి మేము ఆశిస్తున్నాము. వాళ్ళని కూడా ముందుకు నడిపించాలని మేము కోరుకుంటున్నాము.
కింద పట్టుకోమ్మా.
శ్రీ గున్న రవి గారు, సంధ్య గారు ఇక్కడ పేదవాళ్ళు ఉన్నారని చూసి మరి ఆలోచించి వాళ్ళకి 5 రూపాయల భోజనం కోసం లెటర్ ప్యాడ్ కలెక్టర్ దాకా వెళ్ళామండి.
ఇక్కడ.
ఇంకా ఇక్కడ అది వచ్చిందాక, అది అమలు అయినంత వరకు టిఫిన్స్ పెడుతున్నారు. అలాగే ఇది కంటిన్యూ కావాలని మా మనవి. వాళ్ళకు ఇలాంటి
అనుకుంటున్నారు మా బస్సులో గున్న రవి గారు, గున్న సంధ్యారాణి గారు. అందుకని మేమే మా బస్సులో 800 ఇండ్లు ఉన్నాయి, మనిషి 100 రూపాయలు చొప్పున వేసుకొని ఇప్పుడు ఈ రోజు అయితే వేసినాము, అందరికీ టిఫిన్ పెట్టినాము. ఇలాగే వాళ్ళ కూడా ఎవరైనా సహాయం చేస్తే ఇంకా పెడతారని ఆశిస్తున్నాము. కూడా ఇంకా పెడతాం, ఇంకా 3 రోజులు ఇలాగే మేము ఉచితంగా పెడతాము. తర్వాత ఎవరైనా సహాయం చేస్తే ఇంకా పెద్దగా పెట్టాలని కోరుకుంటున్నాము. అంతే. అప్లికేషన్ పెట్టాం కదా, వాళ్ళు వచ్చే వరకు మేము పెట్టాలా కంటిన్యూ చేస్తాము.
కంటిన్యూ చేస్తాం.
వాళ్ళని కూడా తొందరగా మాకు అప్లికేషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాము.